మా పెద్దోడికి చేయి బెనికింది, రాత్రంతా ఏడుపు. అది ఎట్లా బెనికిందో వాడికి తెలియదంట పాపం.
లెఫ్ట్ హ్యాండ్ స్పూన్ తోటి అన్నం తింటున్నాడు, రైట్ హ్యాండ్కి అయితే బెలికింది.
చెయ్యి బెనికింది.
కనురెప్పల కాలంలోనే
ఆ తడిగుడ్డ ఏంటంటే పెయిన్ అనేది తగ్గిస్తుంది అన్నమాట.
ఎందరితో కలిసున్నా నేనొంటరిగానే ఉన్నా.
So welcome to Hyderabad boys. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఒక చాలా సాడ్ న్యూస్ అనమాట. అమ్మ ఏంటే,
మా పెద్దోడికి చేయి బెనికింది, రాత్రంతా ఏడుపు. అది ఎట్లా బెనికిందో వాడికి తెలియదంట పాపం. అది ఎక్కడ ఏమైందో తెలియదంట వాడికి. అన్నం తినని కూడా రావట్లే అసలు. రాత్రంతా ఏడుస్తా ఉన్నాడు. అన్నం కలిపేసి నేను స్పూన్ ఇచ్చిన, మనం చూపెడదాం పదండి.
సో మా అన్నకైతే చెయ్యి అయితే చాలా పెరిగింది. ఈ పార్ట్ ఉంది కదా ఇక్కడ, సో అక్కడైతే ఇలా ఇలా అంటుంటే గిట్ట చాలా నొప్పిలేస్తుందంట. అసలు కదప కదపలేకపోతున్నాడు చెయ్యి. అన్నం తిన్న గిట్ట అన్నం తిన్న గిట్ట ఇదే.
అది మూవ్ అయితే రాసిన అయితే రాసిన
సో చూసుకోండి, మా అన్న అయితే లెఫ్ట్ హ్యాండ్ స్పూన్ తోటి అన్నం తింటున్నాడు, రైట్ హ్యాండ్కి అయితే బెలికింది. ఇప్పుడైతే మా అన్న అన్నం తిన్న గిట్ట కష్టపడుతున్నాడు. లెఫ్ట్ హ్యాండ్ తోటి
ఇంకో మూవ్ అయితే రాసిన.
మూవ్ రాసింది మా అమ్మ, లెఫ్ట్ హ్యాండ్ తోటి స్పూన్ తోటి అన్నం తింటున్నాడు మా అన్న. సో నైట్ అయితే చాలా ఏడ్చాడు, బెనుకుతుంది బెనుకుతుంది చాలా నొప్పులు వస్తుందని. మా మా అమ్మ అయితే ఏం చేసిందంటే ఫస్ట్ అయితే జండు బామ్ రాసింది, ఇంకా మూవ్ రాసింది. మూవ్ రాసినాక ఈ తడిగుడ్డ కట్టింది, ఇలా తడిగుడ్డ కట్టింది.
సో గైస్, నాకైతే చెయ్యి బెనికింది.
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారేపోయింది.
చెయ్యి కొంచెం గిట్ట కదపలేకపోతున్నాను. మా మమ్మీ అయితే కర్చీఫ్ కట్టింది. చాలా అంటే చాలా నొప్పిలేస్తుంది.
ఆ తడిగుడ్డ
మీరు కమెంట్ పెట్టండి తొందర తగ్గడానికి.
అందరు ప్రే చేయండి తొందర తగ్గాలని.
ఆ తడిగుడ్డ ఏంటంటే పెయిన్ అనేది తగ్గిస్తుంది అన్నమాట. సో ఆ తడిగుడ్డ ఏంటంటే పెయిన్ అనేది తగ్గిస్తాడు. మా అన్నకి ఇప్పుడు అన్నం గిట్ట తినలేకపోతుండు, లెఫ్ట్ హ్యాండ్ తోటి స్పూన్ తోటి తింటుండు. అంత
మొహం మొత్తం గుంజుకోని చూసుకోవచ్చు మీరు.
నైట్ అయితే చాలా ఏడ్చాడు మా అన్న.
ఇది అసలు ఎలా తాకింది ఏంటో గిట్ట గుర్తులేదు, కానీ నైట్ అయితే చాలా పెయిన్.
నొప్పి నైట్ అయితే మా అన్న ఏడ్చాడనమాట.
ముఖం కూడా చూడండి మొత్తం పీక్కపోయింది ఏడ్చేసి. సో తగ్గకపోతే నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను ఫ్రెండ్స్.
ఇంకా ఒకవేళ తగ్గకపోతే సాయంత్రం లోపల చూస్తాము. తగ్గకపో ఇంకా ఇంకా సీరియస్ అయితే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిందే.
ఇంకా సీరియస్ ఇంజూరీ అయితే సాయంత్రం
సీరియస్ ఏముంది చేతికి, కానీ తగ్గకపోతే బాగా పెయిన్ వస్తే తీసుకెళ్తాను. అది హాస్పిటల్ కంటే ఎక్కడంటే కట్టు కడతారు పసరు కట్టు, అక్కడ తీసుకుపోతాను.
హాస్పిటల్కి అక్కడికైనా లేకపోతే నార్మల్ డాక్టర్స్ టాబ్లెట్స్ ఇస్తారు కదా, సో అలా అయినా తగ్గకపోతే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిందే. ఎందుకంటే మా అన్నకి అంత పెయిన్ వస్తుందంట. అన్నం గిట తినలేకపోతున్నాడంట.
చాలు.
తిను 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 తిను
మా అన్నకు అన్నం గిట
తిను.
తినట్లేదు, మరి అంత పెయిన్ వస్తుందో ఏంటో అనేసి.
సో గైస్ నేనైతే వీడియోస్ ట్రై చేయనీకి, వీడియోస్ అప్లోడ్ చేయనీకి నేనైతే ట్రై చేస్తా. బట్ చెయ్యి అయితే చాలా నొప్పిలేస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ తోటే రికార్డ్ చేయాలి ఏదైనా.
బట్ చేస్తాడు లెఫ్ట్ హ్యాండ్ అయినా.
ఏంటంటే నేనే ఎడిటింగ్, తమ్నేల్ అవన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అందరూ ప్రే చేయండి.
సో బాయ్,
సో నా పెయిన్ అయితే చాలా ఉంది. సో నేనైతే ప్రే చేయండి అందరూ తొందరగా తగ్గాలని.
మీరు పేరు చేయండి తొందర తగ్గండి,
సో అందరు ప్రే చేయండి, అందరు కామెంట్స్లలో చెప్పండి. సో దీనికి ఏ టాబ్లెట్స్ వాడితే ఒకవేళ మీకు తెలుసు అనుకుంటే అది కూడా కామెంట్లో చెప్పండి.
కింద కామెంట్ పెట్టండి.
సో మీరు మీరు గిట కమెంట్స్లలో మా అన్నకు మోటివేషన్ ఇవ్వండి, బ్రో నువ్వు చేయగలవు అనేసి.
ఎస్, సో నాకైతే ఇంకా తగ్గకపోతే హాస్పిటల్కైనా మెడికల్కైనా వెళ్ళి మంచి టాబ్లెట్స్ అయినా వాళ్ళు ఏమిస్తారో చూద్దాము. ఒకవేళ తగ్గకపోతే పొద్దుటికెళ్ళి నాకు ఇలాగే నొప్పిలేస్తున్నది. సో
ఎక్కడ తాకింది, ఎలా తాకింది, ఎప్పుడు తాకింది అనేసి గిట తెలియదంట మా అన్నకి. ఒకవేళ అప్పుడే తాకి అప్పుడే మా అన్న చెప్తే అప్పుడే ఇది మొత్తం చేస్తే కొద్దిగా పెయిన్ అనేసి తగ్గిపోతుంది. బట్ చాలా
రాత్రి మధ్యరాత్రి నొప్పి లేసింది, ఎందుకంటే నిద్రలా నిద్రలా నొప్పి లేస్తుంది బాగా.
చాలా సేపు అయిపోయింది,
మన నిద్రపోయేటప్పుడు ఏదైనా బాగా నొప్పి లేస్తుంది అది నిద్రలా.
చాలా సేపు అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఇది చేస్తే ఇంకా చాలా లేట్ పడుతుంది పెయిన్ అనేది తగ్గనికి.
So bye bye.
So
So ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
అందరూ ప్రే చేయండి, ఇదే చెప్తున్నా, అందరూ ప్రే చేయండి. మళ్ళీ మనం ఇంకో వీడియోస్ రానికైతే డిలే అవుతాయి, బట్ నేను ట్రై చేస్తాను.
మీ పేరే చాలా ముఖ్యం.
ఎస్, ట్రై చేస్తాను వీడియోస్ అప్లోడ్ చేయడానికి, ఎందుకంటే ఎడిటింగ్ అప్లోడింగ్ అన్నీ నేనే చేయాలి కదా. So I will try. So మళ్ళీ అయితే మనం ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. ఆల్రెడీ ఒక వీడియో షూట్ అయిపోయింది, దాని ఎడిటింగ్ అవన్నీ చేసి అప్లోడ్ చేయాలి. సో దాని తర్వాత ఈ వీడియో అప్లోడ్ అవుతుంది. సో ఇవన్నీ కానీ ఒక త్రీ డేస్ అయినా పట్టొచ్చు. సో ఆ త్రీ డేస్ లోపల ఇది తగ్గితే చాలు, ఎందుకంటే నేను కొంచెం ఇలా ఇలా అన్నా సరే నొప్పిలేస్తుంది, ఇట్లా ముట్టుకున్నా సరే నొప్పిలేస్తుంది.
బదులు తోచని ప్రశ్నల తాకిడి ఏమిటో.
ఏ వద్దు. సో అది ఈరోజు వీడియో. సో మళ్ళీ కొత్త వీడియోతోటి కలుద్దాం. బాయ్.